గతంలో సంసారం చీకట్లో జరిగేది. జీవితాలు వెలుగులో ఉండేవి. నేడు సంసారం వెలుగులోకి వచ్చింది. జీవితాలు చీకట్లో మగ్గుతున్నాయి. కప్పుకోవలసిన వాటిని చూపిస్తూ చూపించాల్సిన అందమైన ముఖాన్ని కప్పేస్తున్నారు. నాడు కొందరే మందుకు విందుకు అలవాటు పడేవారు. నేడు కొందరు వీటికి దూరంగా ఉంటున్నారు. నాడు కష్టమొస్తే కుటుంబ సభ్యులు ధైర్యం చెప్పేవారు. నేడు కుటుంబ సభ్యులే కష్టాల కడలికి బలి చేస్తున్నారు. నాడు తినడానికి శ్రమించి సంపాదించేవాళ్ళు. నేడు తిన్నది అరగడానికి తిన్నంగా శ్రమిస్తున్నాం. నాడు జబ్బు చేస్తే శక్తి కోసం పండ్లు, పాలు తాగేవాళ్ళం. నేడు అదే డబ్బుతో బిళ్ళలు కొనుక్కొని జబ్బులు కొని తెచ్చుకుంటున్నాం. గతంలో అందరూ హార్డ్వేర్ ఇంజనీర్లే అయినా మనసు సాఫ్ట్గా ఉండేది. ఇప్పుడు అంతా సాఫ్ట్వేర్ ఇంజనీర్లే. మనసు మాత్రం పెళ్ళాం పిల్లలతో పంచుకోలేనంత హార్డ్గా మారిపోయింది. అప్పుడు వైద్యుడు ఇల్లాలు తిరిగి వైద్యం చేసేవాడు. బిల్లు వల్ల జేబుకు బిల్లు పడేది కాదు. నేడు ఇంటిల్లిపాది వైద్యుని ముందు క్యూ కట్టారు. సంపాదన సగం వైద్యునికి సమర్పణం. నాడు సేవ చేయడానికి రాజకీయం చేస్తే నేడు శవ రాజకీయం చేసేందుకు రాజకీయాలు చేస్తున్నారు. నాడు భవతీ భిక్షాందేహి అంటే పని కల్పించింది అన్నం పెట్టేవారు. నేడు భిక్షగాడు సైతం మందు తాగి ఇంటి ముందు తూలుతున్నారు. నాడు దొంగలు నట్టింట్లో పడి దోచుకెళ్లేవారు. నేడు దొంగలు దొరల్లా నట్ట ఇంట్లో దోచేస్తున్నారు. ఒకప్పుడు దొంగలను పట్టడానికి పోలీసులు తిరిగేవారు. ఇప్పుడు హైటెక్ పోలీసుల చుట్టూ దొంగలు తిరుగుతున్నారు. నాడు పది కిలోమీటర్లు నడిచి పది రూపాయలు పెట్టి సినిమా చూసేవాళ్ళం. నేడు ఇంటి ముందు సినిమాని వెయ్యి రూపాయలు పెట్టి చూస్తున్నాం. నాడు అప్పు చేయాలంటే తప్పు చేసినట్లు బాధపడేవాళ్ళం. నేడు తప్పు చేయడానికి అన్నట్లు అప్పు చేస్తున్నాం. నాడు కప్పు పాలు, పెరుగు అన్నీ సొమ్ము చేయలేక మనమే తాగేవాళ్ళం. నేడు ప్లాస్టిక్ కప్పులో పాలు, పెరుగు తినేస్తున్నాం. చైనా నుండి.